నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. ఈరోజు బొల్లాపల్లి మండలంలోని వైయస్.ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల స్థాయిలో బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ పేరుతో అనే కార్యక్రమం చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో అనేక రకాల హామీలు ఇచ్చి నేడు అవి పట్టించుకునే పరిస్థితి లేదు. ఈ విషయం ప్రతి ఒక్కరూ ప్రతి గ్రామంలో గడప గడప తిరిగి ప్రజలకు వివరించాలి. అలానే వైయస్.ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జరిగిన సంక్షేమ పథకాల గురించి వివరించాలని నాయకులకు సూచించారు. ఈ కార్యక్రమంలో బొల్లాపల్లి మండల వైయస్.ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతలు, మండల పార్టీ అధ్యక్షులు, అనుబంధ విభాగాల అధ్యక్షులు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, వైయస్.ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు మరియు అభిమానులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
చాలా సంతోషం. ముందుగా బొల్లాపల్లి మండలం బొల్లాపల్లి మండల వైయస్.ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, అదేవిధంగా గ్రామ సర్పంచులకి, మరి ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్క వైయస్.ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, సర్పంచులు, మరి జెడ్పీటీసీలు, ఎంపీపీలు, మన పార్టీ మొన్న అందరికీ బాధ్యతగా పదవులు ఇచ్చారు. S C cell, B C cell, S T cell, మరి అన్ని విభాగాలకి సంబంధించినటువంటి అందరినీ ఒక శ్రేణులు ఏర్పాటు చేసుకోవటం జరిగింది. ఆ శ్రేణులందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరచుకుంటూ, అదేవిధంగా వేదిక పైన ఉన్నటువంటి మన సభాధ్యక్షులు మన రాజయ్య, జెడ్పీటీసీ కృష్ణానాయకు, మన పెద్దలు అంజిరెడ్డి గారు, అదేవిధంగా ఈ సభ ఇలా ఏర్పాటు చేసినటువంటి మన నారాయణ రెడ్డి గారికి మీకు తెలియదు కాదు, ప్రతి ఊర్లో మరి మిమ్మల్ని అందరినీ కూడా గ్రామ కమిటీలు వేశాడు. గ్రామ కమిటీలు చాలా ప్రాముఖ్యత ఉంది. గ్రామ కమిటీలు అన్నీ కూడా బాగా పనిచేయాల్సిన అవసరం ఉంది. అందుకనే గ్రామంలో ఈ కమిటీలు అన్నిటికి కూడా ఒక గుర్తింపు. ఇవన్నీ కూడా Y S R Congress party central office లైబ్రరీకి చేరే విధంగా ఒక క్యూఆర్ కోడ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది.
ఆ క్యూఆర్ కోడ్ లో ఇంకా ఒకటి కూడా ఉంది. అది మిమ్మల్ని ఎవరైతే ఇబ్బంది పెట్టారో వాళ్ళ పేరు, ఆఫీసర్ అయితే ఆఫీసర్ పేరు, లేదు ఎదుటి వాళ్ళైతే ఎదుటి వాళ్ళ పేరు, అవన్నీ ఈ క్యూఆర్ కోడ్ లో గనక మనం ఏర్పాటు చేయగలిగితే అది పార్టీ ఆఫీస్కి, లైబ్రరీకి చేరుకుంటుంది. కంపల్సరిగా జగన్మోహన్ రెడ్డి గారు అయినటువంటి మన నాయకుడు అవన్నీ కూడా చూసి మరి రేపు వాళ్ళు ఇవాళ నాలుగు సంవత్సరాల నాడు కేసుని ఎలా తిరగదోడి అప్పుడు లేని కేసు ఇప్పుడు వచ్చి ఇప్పుడు అరెస్ట్ చేస్తున్నారు, వాటన్నిటికి కూడా సమాధానం మీకు అందిద్దని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటున్నాను. అట్లాగే ఇక్కడ మహిళా విభాగానికి సంబంధించి నియోజకవర్గానికి అనంతలక్ష్మి గారు కన్వీనర్ గా మన నియోజకవర్గానికి ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా బొల్లాపల్లి మండలానికి మన సోదరి మా రవణమ్మ గారు చాలా పార్టీలో చాలా యాక్టివ్గా పనిచేస్తారు. ఆమె గురించి చెప్పాలంటే మా కోటేశ్వరరావు గారు ఎక్కడ ఉన్నాడు, మా కోటేశ్వరరావు గారు ప్రెసిడెంట్ నేను కాదు అని అంటాడు. కానీ ప్రెసిడెంట్ గా అన్ని విధాల చాలా బాధ్యత తీసుకునేది మన రవణమ్మ గారే. అలాగే మా రూరల్ మండలం నీ బయో ఫర్టిలైజర్స్ అమ్మితే చాలు, కానీ వాళ్ళ చూస్తే రైతుకి నువ్వు ఒక కమిట్మెంట్ ఇవ్వాలి. ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం రైతుకి అన్ని విధాల భరోసా కల్పిస్తేనే ఇవాళ పంటలు వేయగలుగుతారు. కనీసం ఇవాళ చూస్తే ఏరియా బస్తా కొనాలంటే బ్లాక్ మార్కెట్కి వెళ్ళిపోయింది, ఏరియా కొనాలన్నా లేదు. మరి ఆ బ్లాక్ మార్కెట్లో ఏం చేయాలనుకుంటున్నారు? మీ నాయకులు అవి కూడా అమ్ముకోమంటున్నారు. అదేమిటైతే ఎవరినో చెప్తారు మందు అమ్మారండి డబ్బులు కోట్లు సంపాదించండి. ఏమయ్యా ఆంజనేయులు గారు, గ్రామాల్లో చూస్తానే ఉన్నారు, గ్రామ గ్రామాన బారండు రెస్టారెంట్ లాగా తయారైంది. ప్రతి బజార్కి ఒక బెల్ట్ షాప్కి రెస్టారెంట్, మీరు అన్నం వండుకునే పల్లె చపాతీలు పుల్కాలు కూడా మేమే ఇస్తామంటున్నారు. మీరు ఇళ్లలో అన్నం వండుకునే పని లేదు, చపాతీలు పుల్కాలు కూడా మేమే ఇస్తామని చెప్తున్నారు. ఇవన్నీ చేస్తున్నటువంటి పరిస్థితికి మరి బెల్ట్ షాపులే కాదు, రేషన్ కూడా అదే పరిస్థితి. రేషన్ పూర్తి స్థాయిలో ప్రజలు ఇవ్వాల్సినటువంటి రేషన్ ని మీ నాయకులే పంచుకుంటున్నారు. ఇవన్నీ కూడా ఒక్కసారి మనసు పెట్టాలని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. ఇవంతా కూడా మీ అందరూ కూడా ప్రతి గ్రామంలో ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళి ఈ మోసం బాబు షూరిటీ ఏంట్రా బాబు షూరిటీ మోసం గ్యారంటీ ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళాలి. అవన్నీ కూడా ఇందాక శివ చెప్పాడు, వివరంగా మీ అందరికీ వివరించాడు. ఆ విధంగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ బొల్లాపల్లి మండల రైతు సోదరులందరికీ కూడా మంచి జరగాలని కోరుకుంటున్నాం. కానీ ఈ ప్రభుత్వం మంచికి ఎక్కడ కూడా ఆలోచనే పెట్టట్లా. ఇప్పుడన్నా ఆలోచన పెట్టాలని ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ మరి మీ అందరినీ ఇంకా భోజనం టైం అయిందని వీళ్ళందరూ చెప్తున్నారు. మా నారాయణ రెడ్డి గారు బ్రహ్మాండంగా భోజనం తయారు చేయించారంట. నారాయణ రెడ్డి గారే మొత్తం తయారు చేయించాడు. నారాయణ రెడ్డి గారికి, బొల్లాపల్లి మండల వైసీపీ నాయకులకి, కన్వీనర్లకి, వివిధ విభాగాల ఆ మరి పార్టీ పదవులు వచ్చినటువంటి వారందరూ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇప్పుడు బొల్లాపల్లికి ఉన్నటువంటి పరిస్థితి చూస్తే అగమ్య గోచరంగా ఉంది. ఈ ప్రభుత్వం, ఈ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు పాలనని పక్కన పెట్టారు. కక్ష సాధింపు చర్యలతో ఎవరిని వైసీపీ నాయకుల్ని లోపలేపియాలి, ఎవరిని జైల్లో పెట్టాలని చూపిస్తున్నారే గాని అధికారాన్ని ఎక్కడా ఉపయోగించి పాలన అనే దాన్ని పక్కన పెట్టి పాలన అనేది ఎలా ఉండాలి. ఇవాళ ఆనాడు రైతు భరోసా కేంద్రం నుంచి ప్రతి ఒక్క రైతు పండించిన పంటని రైతు భరోసా నుంచి గిట్టుబాటు ధర కల్పించాం. మొన్న చెప్తున్నాడు ఒక ఆయన, ఆ వడ్లు పదమూడు వందలకి ఈ రోజు అడుగుతున్నారు. ఆ రోజు ఇరవై మూడు వందల రూపాయలు మనం గిట్టుబాటు ధర ఇచ్చి కొన్నాం రైతు భరోసా కేంద్రం ద్వారా. మరి ఈరోజు చూస్తే పొగాకు ఎంత అద్దుమాన పరిస్థితి అంటే రోడ్డు మీద పడేసి పొలాల్లో వేస్తున్నటువంటి పరిస్థితి. ఆనాడు పదిహేను వేల రూపాయలకి కింటా కొంటే ఇవాళ మూడు వేల రూపాయలకి అడిగే దిక్కు లేదు, కనీసం బాడిగొచ్చే పరిస్థితి లేదు. ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ వీటి గురించి మాట్లాడరు. జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు, ఆ మీటింగ్కి జనం వస్తున్నారు. ఆ జనం రాకుండా గోతులు తీయాలి, గుంతలు కొట్టాలి, వాళ్ళ కార్లు రాకూడదు, వాళ్ళ మోటార్ సైకిల్ రాకూడదు. ఈ బొల్లాపల్లిలో మీటింగ్ పెడుతున్నారు, వాళ్ళకి మైకు పర్మిషన్ ఇవ్వకూడదు. ఇలాంటి మాటలు తప్ప రైతుకి గిట్టుబాటు ధర ఎక్కడైనా కనీసం పొగాకు పరిస్థితి అట్టుంటే మిర్చి రైతుల పరిస్థితి నిజంగా బొల్లాపల్లి మండల రైతులను చూస్తే కన్నీళ్లు పడింతరం, కన్నీళ్లు వస్తున్నాయి ఒక్కొక్క రైతుకి. ఆ రైతు కుటుంబంలో ఆయన భార్య బిడ్డలతోటి కష్టాన్ని కష్టపడ్డటువంటి కష్టపడ్డ ఆ పంటని అమ్ముకునేదానికి అవకాశం లేకుండా ఇవాళ ఇబ్బందులు గురి అవుతున్నారు. మరి ఆ మిర్చి పరిస్థితి అగమ్య గోచరంగా ఉండడానికి అలా బ్రహ్మాండంగా ఇంటింటికి కొలాయిస్తానని చెప్పాడు. మేము ఇచ్చింది, మేము వరిగపొడిసెల పూర్తిగా మొదలుపెట్టి తవ్వుతున్న పరిస్థితిని నేను తీసుకొచ్చి మీ ఇంట్లో పోస్తానని చెప్పాడు. ఏమైంది వరిగపొడిసెల అని అడుగుతూ ఉన్నాను. ఆ వరిగపొడిసెల వారు అలా పక్కకు పెట్టి ఇప్పుడు బనకం చెర్లని చెప్తున్నారు. మీరు ఏ విధంగా వంచన చేస్తున్నారు, ఏ విధంగా మోసం చేస్తున్నారు, ఏ విధంగా మాయ చేస్తున్నారు, ఏ విధంగా రైతులు నష్టపోతున్నారు. మీ మోసాలకి, మీ అబద్ధాలకి ఇవాళ రైతు నష్టపోవటం జరిగింది. రైతులు కొందరు ఆత్మహత్యలకు పాల్పడ్డ పరిస్థితి కనపడతా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వం అనేది ఎక్కడైనా స్పందించి వాళ్ళకి భరోసాని కల్పించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉందని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. అదే కాదు, ఇవాళ చూస్తే ప్రతి మాటకి గత ప్రభుత్వం అని చెప్తారు. ఇప్పుడు మనం వచ్చి చేస్తుంది ఏదో అది చెప్పు. గత ప్రభుత్వం ఏం చేసిందని నువ్వు బాగా చేసావని, నువ్వు బాగా చేస్తావు, బాగా అబద్ధాలు ఆడుతావు, బాగా మోసాలు చేస్తావు, బాగా సూరిటీలు ఇచ్చావు. అద్భుతాన్ని సృష్టిస్తాను, పంచాయతీల్లో అద్భుతాలు జరుగుతాయి, ఆ అద్భుతాలన్నీ కూడా నా వల్లే జరుగుతాయి. నేను నీతి, నిజాయితీ, నిబద్ధత దానితోటే పాలన చేస్తాను, ప్రజాపాలన చేస్తానన్న ఉప ముఖ్యమంత్రి గారు మరి ఆయన చేయటానికి ఈ లోకేష్ గారు, ఈ చంద్రబాబు నాయుడు గారు ఆయన్ని ముందుకు పోనిస్తున్నారో లేదో తెలియదు. కాకపోతే పవన్ కళ్యాణ్ గారు అంటారు, అలా ఏమన్నా అనుకుంటున్నారే, మేము ఇరవై సంవత్సరాలు చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేస్తామంటాడు, ముప్పై సంవత్సరాలు ముఖ్యమంత్రిని చేస్తానంటాడు. చంద్రబాబు నాయుడు గారు వయసు ఎంత అయ్యా? ఎలాగయ్యా మీరు అలా, మీరు పవన్ గారు మీరు అలా చెప్తారు? వాళ్ళేం మీ గురించి ఎక్కడా పట్టించుకోరు.
వాళ్ళు ఎక్కడా మీ గురించి ఆలోచించరు. పేరుకి ఉప ముఖ్యమంత్రి, నిన్న సింగపూర్లో కనిపించరా ఉప ముఖ్యమంత్రి గారు. బాబు గారి ఆటలు, బాబు గారి ఆలోచనలు ఇవన్నీ కూడా పవన్ గారు మరి ఆయనకి ఏ విధంగా అర్థం చేసుకుంటున్నాడో కూడా మరి ఆయనే అర్థం చేసుకొని ఈ పంచాయతీలన్నింటినీ బ్రహ్మాండంగా రాజమార్గాలు చేస్తానన్నావు కదా, ఆ రాజమార్గాలు మీరు రాజబాటలు వేస్తా ఉన్నారు కదా, ఆ రాజబాటలు ఏమైనా అని అడుగుతూ ఉన్నాం. ఎక్కడా కనరాట్లా. మరి ఇవన్నీ కూడా గుర్తు పెట్టుకొని ఇంకొకటి కూడా చెప్తాను, మనం ఎవరైతే మనల్ని ఇబ్బంది పెట్టారో అవన్నీ కూడా మేము కోడిస్తాం. రేపు గ్రామాల్లోకి వచ్చి ఆ కోడికి మీరు గనక ఆ పేరు అవన్నీ నమోదు చేసి అది కొడితే జగన్మోహన్ రెడ్డి గారి ఆఫీసులో ఉంటది. రేపు మన ప్రభుత్వం రాగానే ఆయన ఆఫీసర్ కావచ్చు, ఆయన ఎవరైనా కావచ్చు, ఆయనకి ఆ విధంగా అన్ని విధాలా తెలియపరిచే విధంగా పాలన ఉంటదని కూడా మీ అందరికీ సందర్భంగా తెలియపరుస్తున్నాను. మీకు ఎవరికి ఇబ్బంది వచ్చినా ఆ కోడ్లో మీరు బుక్ చేయండి. రేపు ప్రతి ఇంటికి గడప గడపకి మన కార్యకర్త వెళ్ళాలి. మన చంద్రబాబు నాయుడు గారు మోసాన్ని మీరు ఒక్కసారి గమనించండి. మీరు ఓటేశారు, మనే మరి చంద్రబాబు నాయుడు గారు నిన్ను మోసం చేశాడు, మీ పద్దెనిమిది వేలు ఏమైంది? ఇవన్నీ కూడా అడగాల్సిన అవసరం ఉంది. ఆసరా ఏమైంది? ఇవన్నీ వాళ్ళ ముసల కన్నీళ్లు గారుస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరన్నా రైతును పరామర్శించి కాస్త మా మామిడికాయలు కొనండి అని చెబుదామని అక్కడికి వెళ్తే ఎలనేమంటారు. ఆయన వెళ్తే అప్పటికప్పుడు పెంచారు రేటు. ఈ మిర్చికి పూర్తి స్థాయిలో మీ మిర్చి గురించి ఈరోజు మీరు రైతులకి ఏమని భరోసా ఇవ్వగలుగుతున్నారు? రైతులకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు? ఇప్పుడు మిర్చి ఏమంటారా, పొగాకు ఏమంటారా అనేది మీరు ప్రభుత్వం చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది కదా. ఎక్కడా చెప్పడు. మన ఎమ్మెల్యే గారు ముందు రెండు కార్లు వెనక రెండు కార్లు ఉన్నాయి, అంతా బాగా సైరన్ మోగుతుందంటారా అంటాడంట. సైరన్ బాగానే మోగుతుంది, ఏడ మోగుడు ఏడ మోగబోతుంది. ప్రజలు ప్రజలందరూ కూడా మీరు రాగానే ఇళ్లలోకి వెళ్ళి తలుపేసుకుంటున్నారు. ఎందుకో తెలుసా? మిమ్మల్ని చూడటానికి ఇష్టం లేక.
మరి ఈ రోజన్నా కళ్ళు తెరిచి మీరు కంపల్సరిగా రైతులకి మిర్చి వేసుకుంటే రేపు రానున్న రోజుల్లో ఎంత రేటు ఇవ్వగలుగుతాం, మద్దతు ధర ప్రకటించండి. అదేవిధంగా పొగాకు మద్దతు ధర ప్రకటించండి, అపరాలకి మద్దతు ధర ప్రకటించండి. కందులైతే మద్దతు ధర చూస్తేనేమో ఏడు వేల పైచిలకు చెప్తారు. అక్కడ కందులు రేటు ఇచ్చేది ఆ మిల్లు కాడికి తీసుకపోతే ఐదు వేలకు ఇస్తావా, ఐదు వేల ఐదు వందలకు ఇస్తావా అని మాట్లాడుతున్నారు. ఆనాడు అలా జరిగిందా? ఏ ఒక్క మిల్లర్ కూడా ఒక్క రూపాయి తక్కువ కొన్నా వెంటనే ఫోన్ చేసేవాళ్ళమి. ఈ రోజు అది పట్టించుకునే పరిస్థితి లేదు ఈ ఆంజనేయులకి. కనీసం నువ్వు పట్టించుకోగలుగుతున్నావా? అదే కాదు.